Hi friends. Hello friends. Hello. Happy Bhogi. How are you?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Hi. Hi friends, చాలా అలుపు వస్తుంది.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
కావాలి దేవ like, subscribe, share, comment. Like, share, comment. Deva Kavalla.
Enjoy life పండగ.
పతండి దొక్కలని మోయండి ఇక్కడ ఏడు సీక్తల్లా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
దుక్కలు ఎక్కడ ఉన్నాయా?
అక్కడ కావాలి.
పాండి వీధిలోకి వెళ్దాం అయితే. వీధిలోకి వెళ్ళి తీసుకుని వద్దాం.
మధ్యాహ్నం అయింది, తినేసి మళ్ళీ కర్రలు పోయాం.
ఓకే. మధుబాయ్ చాలా కష్టపడతాడు. అలాగే 100 రూపాయలు వెళ్ళిపోతాను చూడండి. తీయలే, పర్లేదు, తీయండి. తీయ, లాక్కండి. చేతులు చేతులు కనిపించా. బంగారు విన్యాసాలు చూడండి, బంగారు విన్యాసాలు. అబ్బా అమ్మ. మళ్ళీ బే. ఎందుకు
ఇలా పేర్చండి. ఓకే, బండి శుభ్రం పేర్చండి. పేర్చిన తర్వాత సాయంత్రము ఉప్పు అన్ని తెచ్చండి, చిల్లర డబ్బులు అన్ని పెట్టుకుని ఉండండి, సరేనా? ఊర్లో అందరు సందల అడగండి కర్రలు. అప్పుడు మన సంక్రాంతి మంట, సరేనా?
రోహిత్ చూడండి, రెండు చేతులతో మోస్తాడు. అబ్బిడి చాలా కష్టపడతాడండి. చూడండి మనోజ్ కుమార్ కావాలి, మనోజ్ కుమార్ చూడండి. ఓ, లవ్వలేకపోతాడు, సిగ్గు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
చతురే ఎక్కువ కష్టపడతాడు కానీ ఆడు చతురు వీడియోలో లేకుండా అయిపోతాడు. ఏంటన్నారా?
నువ్వు ఎప్పుడు పడిపోరా? సందులో ఎప్పుడు పడిపోను నువ్వు? ఎక్కడ ఒకటే పెర్ఫార్మెన్స్. పడిపోదు, పడిపోలేదు. పేరేం పేరా? ప్రేము రోహిత్. చూడండి ఎంత కష్టపడుతున్నారు. బాహుబలి మంచి బాహుబలి. దాని భోగి రైడ్ కన్నా ఇక్కడ. భోగి రైడ్ ఎందుకు వేస్తారు చెప్పు?
భోగియా సంతోషం కోసం.
సంక్రాంతి
గాలిపటలు ఎగరేయడానికి.
గాలిపటలు ఎగరేయడానికే. మరి కనుమ?
కనుమ ఏమో తెలియదు.
తెలియదా? కానీ అందరు జరుపుకుంటారు కాబట్టి నువ్వు జరుపుకుంటావు, అంతేనా?
బొమ్మల కోసం.
అసలు పండగ ఎన్ని రోజులు జరుపుకుంటాం మనము?
3 రోజులు.
అంటే ఫస్ట్ రోజు ఏంటి?
ఫస్ట్ రోజు.
సెకండ్ రోజా? మూడో రోజా? తర్వాత రోజా?
ముక్కనుమ.
మరి ముక్కను జరుపుకోం కదా మనము, 3 రోజులు జరుపుకుంటాం కదా. అయితే మొదటి రోజు భోగి. భోగి ఎందుకు జరుపుకుంటారు తెలియదు కదా. భోగి ఎందుకు జరుపుకుంటామో మనకు తెలియదు. సంక్రాంతి కూడా తెలియదు. గాలి పకారాలు ఎగరేస్తారు, తప్పులేదు. కొత్త బట్టలు కూడా కట్టుకుంటారు, పిండి వంటలు చేసుకుని తింటాము, చికెన్, గారెలు, అరిసెలు, పొంగడాలు.
పిలుపు చెప్తాడు.
అది కాకుండా ఇప్పుడు ఆ 3 రోజులు పండగ ఎందుకు జరుపుకుంటాం అంటే నార్మల్ గా మనకు తెలీదు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుడు చుట్టూ ఏం తిరుగుతుంటాయి?
గ్రహాలు.
భూమి ఒక గ్రహమే కదా. భూమి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతుంటది. భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి ఎన్ని రోజులు పడుతుంది?
365 రోజులు.
365 డేస్ అంటే ఒక సంవత్సరము.
1 ఇయర్,
అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి అంటే ఒక రోజు.
24 అవర్స్ ఒక రోజు.
అంతేనా? ఇప్పుడు మనం ఒక రోజులోన పగలు రాత్రి, పగలు 6 గంటలు, రాత్రి 6 గంటలు. ఒక సంవత్సరంలోన 6 నెలలు, 6 నెలలు, 12 నెలలు. అంటే మనకి ఒక రోజు పగలు రాత్రి ఎలాగో దేవతలు కూడాను 6 నెలలు, 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. అర్థమైందా? 6 నెలలు రాత్రి. ఇప్పుడు పగల్ని ఏమంటారు దేవతలు అయితేను?
ఉత్తరాయణం.
పగల్ని ఉత్తరాయణం అంటారు. మరి రాత్రిని?
దక్షిణాయనం.
ఓకే. ఇప్పుడు దక్షిణాయనం అంటే ఏంటి?
రాత్రి.
రాత్రి. రాత్రి దక్షిణాయనం రాత్రి కదా. ఆ రాత్రి నుంచి అంటే ఆ 6 నెలల్లో చివరి రోజు ఆ రాత్రిని అంతా ముగించుకుని మనం వెలుతురులోకి అంటే పగల్లోకి వెళ్తాము. కాబట్టి ఏం జరుపుకుంటాము? సంక్రాంతి. సంక్రాంతి అంటే ఏంటి అర్థము? కొత్త క్రాంతి. ఒక కొత్త క్రాంతి వైపు అంటే కొత్త వెలుతురు, కొత్త వెలుతురు వైపు మనం వెళ్తున్నాము, అంతే కదా. కొత్త వెలుతురు వైపు వెళ్తున్నాం కాబట్టి సంక్రాంతి జరుపుకుంటాము. మరి భోగి ఎందుకు జరుపుకుంటాము?
పాతవన్నీ వదిలేసి కొత్త వైపు వెళ్తాను కాబట్టి సంక్రాంతి. మరి భోగి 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 ఎందుకు జరుపుకుంటాము?
భోగం కోసం.
భోగాలు అనిపించడానికే మనం భోగి జరుపుకుంటున్నాము. కానీ భోగి ఎందుకు జరుపుకుంటున్నామంటే
నాకు తెలుసు భోగి అని జరుపుకుంటాం.
చెప్పు చెప్పు.
భోగి రాడు బొట్టు.
భోగి రాడు బొట్టెట్టుకోవడానికి కాదురా. భోగి ఎందుకు జరుపుకుంటామంటే ఇప్పుడు దక్షిణాయనం అంటే ఏంటి?
రాత్రి.
రాత్రి. ఆ దక్షిణాయనం అంటే ఏంటి?
రాత్రి.
ఆ రాత్రి చివరి రోజు. ఇప్పుడు ఆ రాత్రి చివరికి రోజు ఉంటాయి కదా మనకి, ఆ చివరి రోజు ముగిసిపోయి కొత్త క్రాంతిలోకి వెళ్తాం కాబట్టి ఆ దక్షిణాయనం చివరి రోజు, ఆ చివరి రాత్రి రోజు మనం ఏంటంటే మొత్తం పాతవన్నీను మన ఇంట్లో ఉన్న చీపుర్లు, తట్టలు, గంపలు, నెక్స్ట్ అండ్ ఆల్సో కుర్చీలు, బల్లలు ఇవన్నీను కాల్చేసి మరి భోగి అంటే భోగాలు అనిపించాలి. భోగం అంటే మరి కొత్తవన్నీ ఉంటే కదా భోగాలు అనిపిస్తాము, అన్నీ కొత్త ఉండాలి. అందుకోసం భోగాలు అనిపించి పాతవన్నీ కాల్చేస్తాము. మాలో ఉన్న చెడునంతటిని అంటే చీకటినంతటిని కాల్చేసి వెలుతుర్ని తీసుకొస్తాను మా రాత్రి. అర్థమవుతుందా? ఇప్పుడు కాల్చేస్తే కదా వెలుతురు వస్తుంది. వెలుతురు అంటే కాంతే కదా. మరి వెలుతురు రావాలంటే ఏదో కొంచెం మనలో ఉన్న చెడుని కూడా కాల్చాలి కదా. అలా కాల్చేసి కొత్త వెలుతురుని మేము తీసుకొస్తామని చెప్పడానికి ఆ రోజు భోగి రోజు జరుపుకొని ఆ తర్వాత రోజు క్రాంతి వైపు వెళ్తాం కాబట్టి సంక్రాంతి. మరి కనుమ
కనుమ పశువుల్ని
పశువుల్ని పూజ చేయడానికి కాదు నార్మల్గా. అంటే ఇప్పుడు మనము వ్యవసాయం చేస్తాం కదా నార్మల్గా, వ్యవసాయము మనం వ్యవసాయం చేస్తాం కదా నార్మల్గా. ఆ వ్యవసాయం ఏంటంటే పశువులు మరి 6 నెలలు వ్యవసాయం అంటే 6 నెలల్లో కూడాను కష్టపడతాయి. మనము కష్టపడతాం అనుకో, 6 నెలలు కష్టపడి మనకు తగిన ప్రతిఫలం ఇస్తాయి అనమాట అవి 6 నెలలు. కాబట్టి మరి అప్పటి నుంచి ఇంకో 6 నెలలు దానికి సేద తీరుతాయి అనేసి ఆ రోజు అంటే మాకు పంట ఇచ్చేటట్టు చేసిన దేవుళ్ళు కాబట్టి గోవులు వాటిని పూజిస్తారనమాట. కనుమ రోజు పూజించేసి ఆ పండుగని కనుమ పండుగని జరుపుకుంటారు. అర్థమైందా? ఇప్పుడు భోగి ఎందుకు జరుపుకుంటారో, సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారో, కనుమ ఎందుకు జరుపుకుంటారో అందరికీ తెలిసింది. ప్రేమ్ బైసెప్స్ చూపిస్తాడు.
కండల రాజా, కానీ వడలో కండలంటే నీవేరా. అసలు ఎంత సెక్సీగా ఉంటావు తెలుసా?
అలా నరేష్ 6 ప్యాక్ బాడీ. 1 2 3 4 5 6 7 ప్యాక్ కింద ప్యాక్ ఉంది, పట్టేసుకోవాలి ఆ ప్యాక్ దగ్గర.
bogi manta పొయ్యిలో కర్ర ఇచ్చినమ్మ పుణ్యం ఇవ్వలేని పాపం భోగి కిలకిడే జిమ్ జామ్ పకోడీ ఆకలి ఆగడానికి వచ్చాడు.
అల్లుడు ఎందుకు వచ్చాడు? కూతురు ఎందుకు వచ్చింది?
బిడ్డలు తోడడానికి వచ్చింది. కోయరే కోయ్ కోయ్ కోయ మామారే చందమామ కోయ్ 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 జామ్ చెడు జామ్ చెడు ఉంటే పట్టుకోవాలి కట్టుకుంటా వదిలేస్తా సిండికేట్.
నీకు ముచ్చుకారు చేస్తాను రా.
ఆగు, ఇప్పుడు చెప్పు. ఆధార్ దిగండి. కాదునా? భోగి రాయుడికే, భోగి రాయుడికే. ఏంటండి? భోగి రాయుడికే, భోగి రాయుడికే.
Grand success, grand success.
లే, లే, లే. దండం పెట్టు నాడికే. నువ్వు కూడా దండం పెట్టు. Okay, okay, Alia.
ఈవేళ భోగి వెలిగించాము చూడండి. Bye bye.
మేము ఆరుగురు అనుకున్నాం.
అరే బడా.
మళ్ళీ సార్, మళ్ళీ సార్, మళ్ళీ సార్ చెప్పు. కాదు, ఒకటి, రెండు, మూడు. ఒకటి, ఆగండి రా. ఒకటి, రెండు, మూడు. ఓకే.